నమస్తే అండి, నా పేరు అను పేర్ల. నేను శ్రీకాకుళంలో బ్యాంకర్స్ కాలనీలో ఉంటున్నాను. రైతు నేస్తం వారి ద్వారా ఇంతకు ముందు ఎపిసోడ్లో మా పెరటి తోటలో నేను పెంచే మొక్కల్ని మీకు పరిచయం చేశాను కదా. అలాగే ఈ ఎపిసోడ్లో మా టూ ఫ్లోర్స్లో ఉన్న మా టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటినీ మీకు పరిచయం చేస్తాను. మనం పెరటి తోటలు పెంచుకోవాలంటే మట్టి జాగా ఉంటే సరిపోతుంది. కానీ టెర్రస్ గార్డెన్లో కనుక మనం వెజిటబుల్స్ కానీ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ పెంచాలంటే మనకి రకరకాల కంటైనర్స్ అవసరం పడతాయి. నేను ఏంటంటే టెన్ లీటర్స్ పెరుగు బకెట్లు, paint buckets, twenty litres paint buckets, green colour grow bags, white colour grow bags, ఇంకా బ్లాక్ కలర్ నర్సరీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి పెద్దవి ఫ్రూట్ ప్లాంట్స్కి వాడుతున్నాను. అండ్ టబ్స్ కూడా చిన్నవి fifty rupees and hundred rupees tubs. అంటే ప్లాంట్ సైజ్ బట్టి అదే అది అది ఎంత పెరుగుతుందో దాన్ని బట్టి మన కంటైనర్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ నా వాటర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా బ్లాక్ టబ్స్ నేను యూజ్ చేశాను నా టెర్రస్లోని. గ్రో బ్యాగ్స్, ఈ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్ అయితే నాకైతే ఆల్మోస్ట్ నేను ఇది కొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇవి ఫైవ్ ఇయర్స్ లైఫ్ చెప్పారు. And plastic white colour grow bags మాత్రం మనకి ఒక టూ త్రీ ఇయర్స్ వరకు చూసుకోకర్లేదు. తర్వాత ఎలాగ మనం రీపాట్ చేసినప్పుడు మారుస్తాం కదా, అప్పుడు మనం వేరే గ్రో బ్యాగ్స్లోకి వాటిని మార్చుకోవచ్చు అనమాట. ఏదైనా మనము వెయిట్ మేనేజ్మెంట్ చూసుకుంటూ మనం పెంచే మొక్కలు బట్టి వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవాలన్నమాట టెర్రస్ మీద పెంచాలనుకుంటే. మనం మిద్దె తోట పెంచుకోవాలంటే మన కంటైనర్స్లోకి ముఖ్యమైనది ఏంటంటే మన సాయిల్ మిక్స్ అండి. నేనైతే నా సాయిల్ మిక్స్ ఇలా చూడండి, ఇలా ఇలా ఎప్పుడైనా మన సాయిల్ మిక్స్ ఇలా పోరస్గా ఉండాలన్నమాట. ఎప్పుడైనా అది గట్టిగా ఉందనుకోండి చాలా రూట్ బౌండ్ అయిపోయి ప్లాంట్లో ఎదుగుదల ఉండదు. నా సాయిల్ మిక్స్ ఏంటంటే థర్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్, ఒక thirty percent vermi compost, thirty percent ఏమో కౌడంగ్ మెన్యూర్ అండ్ కొంచెం వేపపిండి వాడతాను అనమాట నేను మట్టి మిశ్రమం కలిపినప్పుడు. అండ్ నేనేమో కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకుంటాను.
అక్కడ వెనకాల టెంపుల్స్ ఉన్నాయి కదా మా ఇంటి వెనకాల, అక్కడి నుంచి ఫ్లవర్ వేస్ట్ అది కలెక్ట్ చేసి వాటితో వాటిని కూడా కంపోస్ట్ చేయడానికి యూజ్ చేస్తుంటాను అనమాట. అది నేను ప్లాంట్స్కి ఒక ఫిఫ్టీన్ డేస్కి అలాగా పైనుంచి ఇస్తుంటాను అనమాట కంపోస్ట్. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మెయిన్గా నేను వాడేది ఏంటంటే జీవామృతం అనమాట. జీవామృతం ప్లాంట్స్కి ఎప్పుడైనా మనం వన్ మంత్కి ఒకసారి ఇచ్చామనుకోండి, ఎప్పుడు గ్రీన్గా పెస్ట్ ఫ్రీగా ఉంటుంది మన గార్డెన్. చాలా మంచి గ్రోత్ మీరు చూడగలుగుతారు, పూత పిందె రాలిపోకుండా ఉంటుంది. జీవామృతం అండ్ ఘనజీవామృతం అవి వాడుకుంటే మన గార్డెన్లో మనకి పెస్టిసైడ్స్ యూజ్ అసలు ఉండదండి. ఆర్గానిక్గా హ్యాపీగా ప్లాంట్స్ని మనం పండించుకోగలుగుతాం అనమాట. అలాగే మన టెర్రస్ గార్డెన్లో మనం అన్ని రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు. చాలా సులువుగా పెరిగేవి ఏంటంటే తోటకూర, గోంగూర, పాలకూర, బచ్చల కూర, పొన్నగంటి కూర, ఇంకా ఇగో ఇలా ముల్లంగి, మైక్రోగ్రీన్స్ ఇవి ముల్లంగి. అండ్ గోంగూరలో రెండు రకాలు ఉంటాయి, గ్రీన్, రెడ్. ఇంకా ఇక్కడ చూడండి ఆకుకూర, ఇదేమో వాటర్ స్పినాచ్, దీని పేరు తూటికూర అంటారు. ఇది కూడా మనం ఆకుకూరగా వండుకోవచ్చు. అలాగే మనం ములగాకు, అన్నిటికన్నా మన టెర్రస్ గార్డెన్స్లో ఈజీగా పెంచుకోగలిగేది ఏంటంటే మునగాకు అనమాట. మునగాకులో అత్యధిక పోషకాలు ఉంటాయి. ములగాకు మూడు వందల రోగాలను తగ్గిస్తుందని అంటారు. మనం కాయల్ని ఎలా వాడుకుంటామో అలాగే మనం కనీసం వారానికి ఒక రెండు సార్లైనా మునగాకును కూడా మన ఆహారంలో ఉపయోగించుకుంటే చాలా లాభాలు మనం పొందగలుగుతాం అన్నమాట. అలాగే మా మిద్దె తోటలో ఈ ఇయర్ చాలా కాలీఫ్లవర్స్ అండ్ క్యాబేజీలు చాలా ఎక్కువగా వేసాను అనమాట. అంటే వీటికి చూడండి అసలు పెస్ట్ అంటే హయ్యెస్ట్ పెస్టిసైడ్ ఏదైనా కొడతారు క్రాప్స్ కంటే ఫస్ట్ ప్లేస్లో క్యాబేజ్ ఉంటుందండి. క్యాబేజ్ తర్వాత చిల్లీస్ అనమాట. ఇది చూడండి ఒక్క క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ చిన్న పెస్ట్ కూడా లేదనమాట. దీనికి ఏంటంటే నేను ఓన్లీ జీవామృతం ఇచ్చాను అంతే. అలాగే నా టెర్రస్ గార్డెన్లో నేను పెంచే కూరగాయల్లో వంగ, టమాటో, పచ్చిమిర్చి ఎక్కువగా పెంచుతూ ఉంటాను. వంగలో ఒక త్రీ ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. రౌండ్ వంగ, పచ్చడి వంగ, పర్పిల్ లాంగ్ వంగ, పర్పిల్లో రౌండ్, గుత్తి వంగ, ఇంకా టమాటోల్లో అయితే నాటు టమాటా పెంచుతున్నాను. అండ్ పచ్చిమిర్చిలో ఏమో ఒక త్రీ ఫోర్ వెరైటీస్, దాంట్లో బజ్జీ మిర్చి, నార్మల్ మన కూరల్లో వాడుకునే మిర్చి, క్యాప్సికము ప్రస్తుతం పెంచుతున్నాను మా తోటలో. అలాగే మా మిద్దె తోటలో తీగజాతి కూరగాయల కోసం ఇలా ఒక పర్మనెంట్గా ఒక పందిరి జింక్ పైపులతో వేసుకున్నాం అనమాట. ఈ పందిరికి ఇక్కడ చూడండి, ఇది ఇవి వింగ్డ్ బీన్స్ అంటారు. ఇవి సీడ్స్ కోసం వదిలేసాను అనమాట. ఇది చాలా మంచి న్యూట్రిషనల్ వాల్యూ ఉన్న బీన్స్లో ఒక రకం. ఇది చాలా మంచి ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుందన్నమాట. ఇవి మనకి మార్కెట్లో ఎక్కడ దొరకవు. చూడండి, ఇవి సీడ్స్ కోసం ఉంచేసాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న ద్రాక్ష గుత్తు, ఫస్ట్ ద్రాక్ష గుత్తు అనమాట. తీగజాతి కూరగాయల్లో పెన్సిల్ దొండ, నాటు దొండ, ఇంకా చిక్కుడులో ఒక రెండు మూడు రకాలు చెట్టు చిక్కుడు, నార్మల్ చిక్కుడు, చెమ్మకాయలు, ఇంకా రెడ్ కలర్ చిక్కుడు వెడల్పువి, పందిరి చిక్కుడులో మూడు నాలుగు వెరైటీలు పెంచుతున్నాను ప్రస్తుతానికి. బూడిద గుమ్మడి కూడా మా టెర్రస్లో ఫస్ట్ టైం పెంచుతున్నాను అనమాట. అది ఒక చిన్న పిండి ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. అలానే పొట్ల కూడా చాలా బాగా క్రాప్ వచ్చింది, అది కూడా సీజన్ అయిపోయింది అనమాట. అవి కూడా మళ్ళీ విత్తనాలు నాటుకోవాలి. ప్రస్తుతం తీగ జాతుల్లో అవి పెంచుతున్నాను మా టెర్రస్ గార్డెన్లో. మా టెర్రస్ గార్డెన్లో ఆల్మోస్ట్ ఒక twenty to twenty two varieties of fruit plants పెంచుతున్నాను. ఇది యాపిల్ మొక్క. ఇది అంటే యాపిల్ ఉండాలనే సరదా కొద్దీ మొక్క పెంచుతున్నాను, హెల్తీగా పెరుగుతుంది. కానీ దీన్ని బ్లూమ్స్ కోసం, ఫ్రూటింగ్ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా ప్రస్తుతానికి ఇది ఫ్రూటింగ్ అయితే ఇవ్వలేదు. ఇది వైట్ లాంగ్ మల్బరీ. ఇది నేరేడు, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, వైట్ నేరేడు ఇది. ఈ వెనకాలే మామిడి, ఇది కూడా ఫుల్ పూత స్టార్ట్ అయింది అనమాట ఇప్పుడే. ఇది నిమ్మలో ఒక వెరైటీ అనమాట. ఇది చాలా ఎక్కువ క్రాప్ ఇస్తుంది, ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి. ఇది చాలా మంచి ఎల్లో కలర్లో మంచి జ్యూసీగా ఉన్న పళ్ళు ఇస్తుంది అనమాట ఇది. అది దబ్బ మొక్క అండి. అది ఆ వెనకాల ఉన్నది ములగ, నాటు ములగ అన్నమాట. అది స్టెమ్ కటింగ్తో గ్రో చేశాను అది. అండ్ ఇక్కడ ఇదేమో వాక్కాయ మొక్క. ఇది సమ్మర్లో చాలా ఎక్కువ క్రాప్ వస్తుంది అనమాట. ఇది సమ్మర్ సీజన్ క్రాప్. ఇదేమో అరటి, అరటి ఇది పొట్టి వెరైటీ అరటి అన్నమాట. ఇది దానిమ్మ. అండ్ అదేమో ఇంకొక రకం నిమ్మ అన్నమాట. ఇది ఇది ఫుల్ ప్రూన్ చేసేసాను, ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్లవరింగ్ అదిని. అండ్ ఇక్కడ ఇది బార్బడోస్ చెరీ మొక్క అండి. ఇది ఏమో జామ మొక్క. ఇది కూడా ఇప్పుడిప్పుడే ఇగో చూడండి, చిన్న మొక్కకే మంచిగా ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది, పిందెలు వస్తున్నాయి. మనం ఎప్పుడైనా ఫ్రూట్ ప్లాంట్స్ కొనేటప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కొనుక్కోవాలండి. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్కి ఏంటంటే ఒక ఎయిట్ టు టెన్ మంత్స్లో మనకి క్రాప్ వస్తుంది. అండ్ ఇది చూసారు కదా, ఇది మా వాటర్ ట్యాంక్ అనమాట. దీనికి ఇలా టెర్రకోటా పెయింట్ వేసుకొని హ్యాండ్ పెయింట్ చేయించుకొని దీని చుట్టూలా ఇలాగా మొక్కలు అరేంజ్ చేసుకున్నాను అనమాట, ఈ స్పేస్ని కూడా యూటిలైజ్ చేసుకోవడానికి. ఇది ట్యాంక్ ఇటుపక్క అనమాట. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్గా పెట్టుకుని ఇక్కడ నా బృందావనంలో కన్నయ్యని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ మనకి చూడండి ప్లేస్లో మనం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ప్లాంట్స్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి డైలీ లీజు, చిన్న స్నేక్ ప్లాంట్స్, ఇలా క్రోటన్స్, ఇలా బంతులు ఇలా అరేంజ్ చేసుకున్నాను.
ఇక్కడ నా దగ్గర చెరుకులో కూడా ఒక ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది నల్ల చెరుకు, ఇది నార్మల్ చెరుకు, ఇదేమో బంగారు తీగలు అంటారు కదా, ఇది మేము రథసప్తంకి పరమాన్నం చేసినప్పుడు వాడతామని దానికోసం అని పెంచుకుంటున్నాను అనమాట. అది కూడా ఇది ఒక వెరైటీ. ఇది చూడండి వైట్ నార్మల్ మనకు బయట దొరుకుతుంది. అదేమో ఎర్ర చెరుకు. ఇలా ఈ ఫైవ్ వెరైటీస్ మనం చూడండి ట్వంటీ లీటర్స్ బకెట్స్లో కూడా ఇంత ఈజీగా చెరుకుని పెంచుకోగలం మనం. ఇది నేను పండక్కి తీయవలసింది కానీ కొంచెం లేట్ అయింది అనమాట. నెక్స్ట్ వీక్ తీద్దాం అనుకుంటున్నాము. ఇది చూడండి, ఈ మొక్క పేరు జుంబో నేరేడ్ అనమాట. ఇది కూడా గ్రాఫ్టెడ్ ప్లాంటే. ఫ్రూట్స్ చాలా పెద్ద పెద్దగా వస్తాయి. అక్కడ మీరు వైట్ చూసారు కదా, అందులో ఇది ఇంకో వెరైటీ అనమాట. ఇక్కడ చూసారు కదా ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్, ఇది వింటర్లోనే ఇది బ్లూమ్ అవుతాయి అనమాట. దీని పేరు chains of glory, bridal veil అని కూడా అంటుంటారు. ఇది చూడండి అందమైన ఫ్లవర్స్. వింటర్స్ వస్తే ఇది స్పెషల్ మాట గార్డెన్లో. ఇది దుంప జాతుల్లో మనం టెర్రస్లో పెంచుకోగలిగిన వాటిల్లో చామదుంప ఒకటి చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది చామాకులు మనం మన ఇంట్లో వెజిటబుల్ అదే లీఫీ వెజిటబుల్స్ లాగే ఈ ఆకులు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి దుంపలు ఆల్రెడీ రెడీ అయిపోయి ఇవి కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. ఇది కూడా నెక్స్ట్ వీక్ ఎప్పుడు తీసేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ ఫ్లోర్లో కూడా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్, ఇది సురినామ్ చెర్రీ ఈ ప్లాంట్, ఇదేమో పైనాపిల్, ఇక్కడ ఇది కాఫీ ప్లాంట్, ఇదేమో యాంటీ క్యాన్సర్ ప్లాంట్ అండి. ఇది లక్ష్మణ ఫలం. దీని ఆకులు టీగా కాచుకుని తాగితే క్యాన్సర్ చాలా ఉపయోగపడుతుంది. ఇదేమో స్టార్ ఫ్రూట్, ఇది పప్పు ఉసిరి. దీన్ని బాన్సై చేద్దామని చెప్పి టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాను అనమాట. ఇంకా ఫ్లవర్ వెరైటీస్లోకి వస్తే ఇది పారిజాతం హైబ్రిడ్ వెరైటీ ఇది. ఇదేమో మాల్వా హోలీ హాక్ అంటారు. ఈ ఫ్లవర్స్ చూడండి మంచిగా పెయింటింగ్ లా ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇదేమో డాంబియా అంటారు. ఇది కూడా వింటర్ బ్లూమ్స్ అన్నమాట. ఇది కూడా మంచిగా బీజ్ బటర్ఫ్లైస్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది గార్డెన్స్లోకి. ఇక్కడ ఇది చూడండి, ఇది ఆకు సంపంగి. ఇది అసలు మేడ మీదకి రాగానే మంచి ఫ్రేగ్రెన్స్ అండి. ఇది ఈవినింగ్ టైం అయితే చాలా మంచి వాసన వస్తాయి ఇవి. అలాగే నా గార్డెన్లో చాలా రకాల పూల మొక్కలు పెంచుతున్నాను. ఎన్ని మొక్కలు పెంచినా సరే పూల మొక్కలు పెంచిన పెంచితే వచ్చే ఆనందం అసలు మన మాటల్లో చెప్పలేం కదా. అన్ని రంగురంగుల పూలు, చామంతులు. ఇప్పుడు ప్రస్తుతం సీజన్ అయిపోతుంది, అన్నిటినీ ప్రూన్ చేసేస్తున్నాను. ఇవి ఇవి కూడా సీజనల్సే. ఇంకా చామంతులు, మందారాలు, గులాబీలు, మల్లె మొక్కలు, ఇంకా ప్లుమేరియా, ఇంకా మార్నింగ్ గ్లోరీస్, ల్యాంటర్న్ హిబిస్కస్, ఇలా అంటే కొంచెం రేర్ వెరైటీస్ పెంచడం నాకు చాలా చాలా ఇష్టం. ఒక సెవెన్ ఎయిట్ వెరైటీస్ డిసెంబర్ పూలు, ఇంకా కొప్సియా, ఇంకా ఏమంటారు దేవగన్నేరు, సువర్ణ గన్నేరు, ఇలా అనేక రకాల పూల మొక్కలతో నా గార్డెన్ని నేను తీర్చిదిద్దుకున్నాను. ఓకే అండి, ఇప్పటి వరకు మా రెండు అంతస్తులుగా ఉన్న టెర్రస్ గార్డెన్ని ఏ ఏ విధంగా ఎలా పెంచుతున్నానో మీరు చూశారు కదా. ఇలాగే మీ అందరూ కూడా మీకున్న స్పేస్ని యూటిలైజ్ చేసుకొని బాల్కనీస్లో, టెర్రస్ పైన, చిన్న చిన్న కంటైనర్స్లో అయినా సరే మీ ఆహారాన్ని మీరు కూడా పండించుకోవాలని నేను కోరుకుంటున్నాను. చాలా చిన్నగా ఇంట్లో కూడా balcony garden లేకపోయినా సరే ఇంట్లో కూడా మీరు మైక్రో గ్రీన్స్ అయినా కనీసం స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే శ్రీకాకుళంలో మాది కూడా ఒక గార్డెన్ గ్రూప్ ఉందండి, వాట్సాప్ గ్రూప్. దానికి నేను అడ్మిన్గా ఉన్నాను. సిటీజీ అనే గ్రూప్కి దేశీ వెరైటీ సీడ్స్ అని నేను ఫ్రీగా ఇస్తుంటాను అందరికీ. మేము మీట్స్ అవి పెట్టుకుని మా దగ్గర ఉన్న ఎక్స్ట్రా శాప్లింగ్స్ అవన్నీ కూడా ఒకరికొకరం షేర్ చేసుకుంటూ ఉంటాము. ఓకే అండి, thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.